Hi, hello, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే సండే రోజు వ్లాగ్. సో డే అంతా ఎలా గడిచింది అనేది అయితే మీతో షేర్ చేస్తాను. యాక్చువల్లీ ఈరోజు కూడా మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఏంటి ఇంతగానం షాపింగ్కి వెళ్తుంది అని అయితే అనుకున్నారా? అయితే మీరే చూడండి లాస్ట్ వరకు ఎందుకు వెళ్ళాము ఏంటి అన్నది అయితే తెలుస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేవగానే నా హస్బెండ్ అయితే ఈరోజు మసాలా అదంతా ఏం లేకుండా సింపుల్ ప్లెయిన్గానే తిందాము అని అయితే అన్నారు. సర్లే అని చెప్పేసి నేను ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేస్తూ ఉన్నాను. ఉప్మా ఎసరుకు పెట్టేసి ఇక్కడైతే ఈ పాత్రలు అవి ఉంటాయి కదా, అవన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. రెగ్యులర్గా ఇదే ప్రాసెసే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. సో ఇక్కడ వచ్చేసి ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఉప్మాలోకి ఎంతమందికి ఈ శనక్కాయల పొడి అంటే పల్లి పొడి ఇంకా ఆవకాయ వేసుకొని తినడం అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా ఆవకాయ పల్లి పొడి ఉంటే చాలు, హ్యాపీగా ఉప్మా తినేస్తాను. ఉప్మా అంటే బోరింగ్గా అనుకుంటూ ఉంటారు కదా, నాకైతే అలా ఏమి ఉండదన్నమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంకా ఎలా అయినా పప్పు తర్వాత ఏదైనా తాలింపు చేద్దాంలే సింపుల్గానే అన్నారు కదా అన్నట్లు నేనైతే ఇంకా అలా కూర్చుండిపోయాను. సర్లే ఇంకా లంచ్ టైం అవుతుందని మళ్ళీ వెళ్ళి లోపలికి వెళ్తే ఇంకా అప్పుడు నదీం వచ్చేసి ఏదైనా మసాలా అంటే ఏదైనా చేయొచ్చు కదా అన్నట్లయితే అన్నారనమాట. అయితే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు మంచి స్మెల్స్ పెట్టి ఉంటారు కదా, ఈ సండే రోజు కాబట్టి మంచిగా నాన్ వెజ్ అది కుక్ చేస్తూ ఉంటారు. ఆ స్మెల్స్కి ఇంకా తనైతే వచ్చి ఏదైనా అప్పటికప్పుడు ప్రిపేర్ చేయొచ్చు కదా అన్నారు. అయితే నేను తనతో అన్నాను, మార్నింగ్ నాన్ వెజ్ తెచ్చుకోమంటే వద్దన్నారు కదా ఇప్పుడేంది అని. అయితే ఇంకా స్మెల్కి తనకి అవ్వలేదనమాట. అంటే అది కామన్ లేండి, సండే రోజు అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో నాన్ వెజ్ అనేది ఆల్మోస్ట్ ఉంటుంది. ఎంత మనం కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా కూడా అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంకా పక్కన ఎదురింటోళ్ళ దగ్గర నుంచి స్మెల్స్ వస్తూ ఉంటే అసలు కంట్రోలే అవ్వదు. ఇంకా సర్లే ఎగ్స్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి కదా, ఎగ్ కర్రీ చేసి పులావ్ చేద్దామని అయితే అనుకున్నాను. ఎగ్ కర్రీ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే నేను నూనె వంకాయ చేశాను రీసెంట్గా. సో నూనె వంకాయలో వంకాయలు అయితే అయిపోయాయి, ఇంకా మసాలా ఉందన్నమాట. సో మళ్ళీ నాకైతే మసాలా ఎక్కువ ఇష్టము, చపాతీలో అద్దుకొనైనా తింటాను. చింతపండు పులుసు వేస్తే మసాలా అనేది పాడవ్వదు కదా, మనం ఎట్లయినా నూనె వంకాయలో చింతపండు పులుసు వేస్తాం కాబట్టి ఇంకా అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటే లైక్ చపాతీలో అట్లా అద్దుకొని తినచ్చు కదా అని.
ఇంకా సర్లే అని ఆ నూనొంకాయ మసాలాతోటే సింపుల్గా ఎగ్ కర్రీ అయితే చేసేసాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇట్లా గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ టమాటో కాస్త మగ్గిన తర్వాత ఏదైతే మసాలా ఉందో ఆ మసాలా వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసి ఇంకా వాటరు ఇంకా కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకొని తర్వాత ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. సో ఫోర్ ఎగ్స్ అట్లా బాయిల్ చేశాను అనమాట. సో బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఇట్లా మధ్యలో కాట్లు అయితే పెట్టేసుకొని ఇంకా అందులో మన వాటర్ బాయిల్కి వచ్చేసిన తర్వాత అందులో అయితే వేసేసాను అనమాట. సో అట్లా ఇంకా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. పులావ్ కూడా రెగ్యులర్గా చేసే విధంగా లైక్ బగార్ రైస్ తిరువాత అన్నం కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనపగింజలు అనపగింజలు ఇంకా ఉర్లగడ్డ వేసి పులావ్ చేద్దాం అనుకున్నాను. చాలా బాగుంటుంది. సో అనపగింజలు పులావ్ అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. అండ్ ఆ రోజు అసలు ఇంకా నాన్ వెజ్ గుర్తే రాలేదన్నమాట తనకి, అంత బాగా అనిపించిందంట, తనకి బాగా నచ్చింది అని అయితే అన్నారు. ఎగ్ కర్రీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ఏం చే ఎలా చేసావు అని అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా తనకి మళ్ళీ చెప్పాను అనుకోండి అదొక ఫీలింగ్ లాగా ఉంటుంది అన్నట్లు నేనైతే చెప్పలేదు. కొన్ని కొన్ని అలానే ఉంటాయి. ఎప్పుడైనా కానీ మనము అట్లా ఉన్న వాటితోటి అడ్జస్ట్ చేసి చేసామనుకోండి అప్పుడు బాగా నచ్చుతుంది. స్పెషల్గా అన్ని మసాలాలు ప్రిపేర్ చేసి చేస్తే ఇందులో అది తక్కువైంది అది తక్కువైంది అని అయితే అనుకుంటూ ఉంటారు. అది కామన్ అనుకుంటా మేబీ. అండ్ ఇక్కడ వచ్చేసి పులావ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అనపగింజలు ఎంతమందికి తెలుసు? మా సైడ్ అయితే చాలా ఎక్కువగా తింటారు ఈ అనపగింజలు. ఇంకా ఈ కాలంలో చలికాలంలో ఎక్కువ అనమాట అనపగింజలు వచ్చేటివి. సో వచ్చినప్పుడే ఇవి మంచిగా చేసేసుకొని ఆ చలికాలం మొత్తం హ్యాపీగా తింటూ ఉంటాము. అయితే నేను ఇంకా మార్కెట్ నుంచి తెచ్చాను అనమాట. ఒకసారి అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా మళ్ళీ కర్రీ ఎందుకులే బోరింగ్గా ఉంటుంది, ఉడికేసుకొని తిందామని అయితే అనుకున్నాను. ఇంకా ఉడికేసుకొని మళ్ళీ సపరేట్గా ఎప్పుడు తినాలో ఏమో, మళ్ళీ గట్టిగా అయిపోతాయని చెప్పేసి ఈరోజు పులావ్లోకి అయితే వేసేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ అనపగింజలు వేసి పులావ్ చేస్తే. సో ఎలా చేస్తాను అన్నది అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. కుక్కర్లో ఆయిల్ వేసి ఇంకా చెక్క లవంగము అంతే మన బగారా రైస్కి ఎట్లా చేసుకుంటామో అంతేలేండి. ఓన్లీ ఆలు తర్వాత మన ఈ అనపగింజలు వేసేసుకుంటే సరిపోతుంది. సో ఆనియన్ టమాటో వేసేసి కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. కొత్తిమీర పుదీనా ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసి ఇంక ఇక్కడ అనపగింజలు, తర్వాత ఒకటి పెద్ద సైజు ఆలు అనమాట, చెక్కు తీసేసి ఇంకా కట్ చేసి అయితే వేసాను. సో అన్నీ ఒకసారి కలుపుకోవాలి, లైక్ కాస్త మగ్గాలన్నమాట. సో మగ్గేంత వరకు లో ఫ్లేమ్ మీద ఈ అనపగింజలకి తర్వాత ఈ ఆలూకి మసాలా మంచి పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత నేనైతే కారం వేయట్లేదు, ఇష్టం ఉంటే వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే వేసాను కదా, ఇంకా అందుకని మళ్ళీ సపరేట్గా కారం అయితే వేయలేదనమాట. సో ఉప్పు, తర్వాత కాస్త ధనియాల పొడి అంతే వేసేసి మనం ఇంకా రైస్ వేసేసుకొని వాటర్ రైస్కి తగిన విధంగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఎగ్జాక్ట్గా మనం బగారా రైస్ ఎట్లా చేసుకుంటామో అంతే అంతే. హైదరాబాద్ బగారా రైస్కి అయితే టమాటోస్ వేయరు, కానీ అదే మా సైడు తిరువాతన్నం అంటాము. సో తిరువాతన్నంలోకి అయితే కంపల్సరీ టమాటోస్ అనేది అయితే వేస్తారు. చాలా బాగుంటుంది రైస్కి టెక్స్చర్ అనేది మృదువుగా లైక్ టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెము చికెన్ మసాలా వేసాను. యాక్చువల్లీ ఇందులో బాగుంటుంది కదా అన్నట్లు అంటే తెచ్చానమాట. ఇంకా మళ్ళీ ఎందుకు అట్లా పక్కన పెట్టి పెట్టడం అన్నట్లు ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తెచ్చున్నాను. సర్లే అని ఇంకా కొంచెం చికెన్ చికెన్ మసాలా వేసేసి కలుపుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ నేను టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కదా, దానికి three and half cup water అయితే వేస్తాను. సో పులావ్కి అందరికీ తెలిసిందే కదా, మనం ఒక హాఫ్ కప్పు తక్కువ వేసుకుంటే పులావ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఒక హాఫ్ కప్ తక్కువ వేసుకొని చేసుకుంటే మనకి పులావ్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెగ్యులర్గా చేసుకునే తిరువాత అన్నం కంటే కూడా ఈ అనపగింజలు ఆలు వేసుకొని చేసుకుంటే నాకు చాలా బాగా నచ్చింది. అలానే నదీంకి కూడా చాలా బాగా నచ్చింది అన్నారు. సో నేనైతే హ్యాపీ. అప్పటికప్పుడు అడిగినా కూడా తనకి నచ్చే విధంగా లైక్ లంచ్ అయితే చేయగల అంటే చేసాం కదా అన్నట్లు హ్యాపీగా అయితే అనిపించింది. సో అలా మా లంచ్ అయితే లైక్ ఇట్లా పులావు, తర్వాత ఈ ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ కర్రీ వేసేసుకొని తినేసాము. ఇంకా తర్వాత ఇంకా ఇక్కడికి షాపింగ్కి అయితే వెళ్ళాలి. అయితే షాపింగ్లో మళ్ళీ ఫోన్ తీసుకున్నాం అనమాట. ఫోన్ ఇంకా మాకు కాదులేండి ఈరోజు అయితే తీసుకున్నది. ఫోన్ వచ్చేసి నదీం వాళ్ళ కొలీగ్ వాళ్ళ తమ్మునికి అనమాట. అంటే కొంచెం ఫ్రెండే తనకి కూడా. అయితే ఇంకా సరే వెళ్దాం కదా బయటికి, ఎందుకు ఇంట్లో ఉండి బోర్గా అనిపిస్తుంది, వెళ్దాం వెళ్దాం అని అంటే నేను రాను నువ్వు వెళ్ళు అన్నా కూడా తను లేదు రా అని అంటే ఇంకా సర్లే అని అయితే వెళ్ళాను. సో ఇక్కడైతే నేను ఇంకా మళ్ళీ మార్నింగ్ అంతా క్లీన్ అది క్లీనింగ్ అదంతా ఏం పెట్టుకోలేదు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చులే, లంచ్ కుక్ అయ్యేంత లోపల అని అయితే అనుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఆల్రెడీ నేను ఇంట్లో అయితే ఊడ్చేసుకున్నాను. సో లంచ్ ప్రిపేర్ చే అక్కడ పెట్టేసి వెంటనే ఇంట్లో అయితే ఊడ్చేసుకున్నాను. ఊడ్చేసుకున్న తర్వాత ఒకసారి మాప్ పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. సో మాప్ పెట్టేసుకుంటే మళ్ళీ నాకు నెక్స్ట్ డేకి నెక్స్ట్ డేకి క్లీన్గా ఉంటుంది. అంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి అంతా క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే ఉండదన్నమాట. ఎప్పుడైనా కొంచెం మెస్సీగా అనిపిస్తే ఇట్లా నైట్ టైమ్స్ ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. లేదు అంటే కిన ఇంకా మార్నింగ్ క్లీన్ చేసిందే ఓన్లీ పై పైన ఇల్లు అయితే ఊడ్చేస్తాను అనమాట. ఇల్లు ఊడ్చేస్తే మనము ఎప్పుడు మనకు ఫ్రీ ఉంటే అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. కంపల్సరీ ఇదే టైంకి చేసుకోవాలి, అదే టైం చేసుకోవాలి అనేది లేకోకుండా అదనమాట. సో ఇక్కడైతే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా వచ్చింది. సో ఇదైతే నేను ఫస్ట్ టైం చేయడం అనమాట. లైక్ ఏంటి అంటే ఈ వంకాయ మసాలా వేసి ఇట్లా ఎగ్ కర్రీ చేయడము ఫస్ట్ టైము. కానీ ఆ వంకాయ మసాలా టేస్ట్ తెలియకోకుండా ఎగ్ మనకి గుడ్డు పులుసు చేస్తాం చూడండి చింతపండు వేసి, సో అట్లా అనిపించింది. చాలా బాగుంది అండ్ కాంబినేషన్ పర్ఫెక్ట్గా సెట్ అయిందని అయితే అనిపించింది అనమాట. రెగ్యులర్గా తిరువాత అన్నం చేసుంటే మేబీ అంత సెట్ కాకపోయిండొచ్చు, బట్ ఈ కాంబినేషన్ మధ్య మధ్యలో అనపగింజలు, ఆలు ఇదంతా తగులుతూ బాగా అనిపించింది. ఇక్కడ రైస్ కూడా చూస్తున్నారా ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇంక ఇప్పుడైతే ప్లేట్లో సర్వ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఇద్దరం కూర్చొని హ్యాపీగా లంచ్ అయితే చేసేస్తాము. ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు ఇంకా నదీం కంటిన్యూగా ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి లంచ్ టైమింగ్ అయితే ఇంక ఇద్దరం కుదరదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కుదరదు అనమాట. ఓన్లీ డిన్నర్ టైం ఒక్కటే ఇంక ఇద్దరం కూర్చొని తింటూ ఉంటాము. ఇంకా సాటర్డే సండే అయినా కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ముగ్ ఇద్దరం కలిసి కూర్చొని తినడానికి ప్రిఫర్ చేస్తామన్నమాట. ఎవరికి ఆకలేస్తే అట్లా కాకుండా ఒక if in case ఒకరికి ఆకలేసినా కూడా ఒక టెన్ మినిట్స్ ఇంకొకరు వెయిట్ చేస్తారనమాట. అట్లా ఇద్దరం కలిసి కూర్చుంటే హ్యాపీగా మాట్లాడుకుంటూ తినేస్తాం కదా. అదే ఒక్కరు తినాలంటే చాలా లోన్లీగా అనిపిస్తుంది. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ప్లేట్లో రైస్ ఇంకా ఎగ్ కర్రీ అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను. నాకైతే ఎగ్ కర్రీ చాలా ఇష్టము, నదీంకి అంత నచ్చదు, కానీ ఆ రోజు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారనమాట. తనకి ఇట్లా బాయిల్డ్ ఎగ్ వేడిగా అంటే బాయిల్ చేస్తాం కదా, చేసిన వెంటనే పెంకు అది తీసేసిస్తే వేడి వేడిగా తింటారు, కానీ ఇట్లా కర్రీలో అట్లా ఇష్టపడరు అనమాట అది. సో మళ్ళీ మేము సీజన్ మాల్కే వచ్చాము. ఒకరోజు ముందే కదా తీసుకున్నది లైక్ ఫోను అన్నట్లు. ఇంక ఇక్కడైతే మంచిగానే ఆఫర్ ఉంది కదా అన్నట్లయితే అక్కడికి వెళ్ళాము. కానీ రష్ చూసి అసలు షాక్ అయిపోయాను. ముందు రోజు అస్సలే రష్యే లేదు, అంటే నార్మల్గా ఉండే అనమాట. కానీ అది సండే అవ్వడం అలానే రిపబ్లిక్ డే అవ్వడం వల్లేమో కానీ ఫుల్ అంటే ఫుల్ అంతా ఇంకా ఫోన్స్ కూడా ఏదైనా ఫ్రీగా ఇస్తున్నారేమో అన్నట్లు అక్కడైతే రష్ ఉండే. ఇంకా నాకైతే అస్సలు అవ్వలేదన్నమాట. నదీము తర్వాత తన ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళి ఆ ఫోన్ అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఇట్లా అంతా మొత్తం స్టోర్ మొత్తం తిరుగుతూ చక్కర్లు వేస్తూ ఉన్నాను. అయితే ముందు రోజే రావడం వల్లేమో అందరూ కొంచెం అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, త నిన్న ఫోన్ తీసుకున్న అతను ఏమనుకున్నారంటే లైక్ ఏదైనా రిపేర్ వచ్చిందేమో అందుకే వచ్చారో ఏమో, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉందో ఏమో అందుకని వచ్చారేమో అని తను వెంటనే మా దగ్గరకు వచ్చి ఏమైంది మేడం అని అయితే అడిగారు అనమాట. కానీ ఏం లేదు, ఇంకొక ఫోన్ తీసుకుంటాను అంటే గిన తీసుకుంటా తీసుకుంటున్నామంటే సరే అని వాళ్ళ దగ్గరుండి మంచిగా అన్ని ఫీచర్స్ అవన్నీ చెప్పి అయితే వాళ్ళు మంచిగా టేక్ కేర్ అయితే చేశారు. లైక్ క్రోమాలో ఆఫర్స్ బాగున్నాయి అన్నమాట. ఎలక్ట్రానిక్స్లో లైక్ ఫోన్స్ కానీ ఇంకా ఏదైనా కానీ ఆఫర్స్ అయితే బాగున్నాయి. అక్కడ గీజర్స్ కూడా ఉండే. సో గీజర్ తీసుకోవాలనే ప్లాన్ ఉండే, కానీ త్రీ లీటర్స్ ఫైవ్ లీటర్సే ఉన్నాయి, మరీ చిన్నగా అయిపోతుంది అన్నట్లు, అయినా కూడా మళ్ళీ దానికి సపరేట్గా కనెక్షన్ ఇప్పియాలేమో అన్నట్లు ఇంకా వద్దులే లైట్ తీసుకుందాం, ఎట్లయినా ఇంకా చలికాలం అయిపోతుంది, మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడప్పుడే ఇంకా వేడి నీళ్ళతో అంత పెద్ద పని అయితే ఉండదు, అనవసరంగా ఇప్పుడు ఎందుకు తీసుకోవడం అన్నట్లు మళ్ళీ రైనీ సీజన్ వచ్చినప్పుడు తీసుకోవచ్చులే అని అయితే ఇంకా డ్రాప్ అయిపోయామన్నమాట. అలా నేను స్టోర్ మొత్తం చూస్తూ ఉన్నాను. అలానే రిపబ్లిక్ డే కాబట్టి ఇంకా మాల్స్ అన్నీ మంచిగా డెకరేట్ అయితే చేశారనమాట. కింద మనకి మంచిగా లైక్ ముగ్గులాగా వేశారు, లైక్ ఫ్లాగ్ది అట్లా వేశారనమాట. బాగా అనిపించింది, మొత్తం బెలూన్స్తో అట్లా చాలా బాగా డెకరేట్ చేశారు. సో ఇక్కడైతే ఇంకా ఫోను మళ్ళీ అక్కడ కూడా వీళ్ళు అడిగిన పీస్ అయితే లేదంట. సో అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వస్తుంది, అంతవరకు వెయిట్ చేయండి అంటే ఇంకా సర్లే అని అట్లా తిరుగుతూ ఉన్నాము. అంతలోపల మళ్ళీ కాల్ వచ్చిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే ఫోన్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ ఫోను అయితే రియల్మీ సారీ రెడ్మీ ఫోన్ అయితే తీసుకున్నాడు. ఫోర్టీన్ అనుకుంటా, ఫోర్టీన్ ప్లస్ ఏదో అది తీసుకున్నారు. కాస్ట్ అయితే థర్టీ వన్ థౌజండ్ అట్లా పడింది. సో వాళ్ళ లిమిట్ అంటే తను తీసుకోవాలనుకున్న లిమిట్ అదే అంట, థర్టీ థర్టీ వన్ థౌజండ్లో తీసుకోవాలనుకున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఈ ఫోన్ అయితే తీసుకున్నాడు అనమాట. అయితే ఫస్ట్ ఒప్పో కానీ వివో కానీ అది తీసుకోవాలనుకున్నారు, కానీ మళ్ళీ ఎందుకులే అది దాంట్లో పెద్ద డిస్కౌంట్ కూడా లేదు అండ్ ఇప్పుడు అంత సేల్ కూడా అవ్వట్లేదని అయితే చెప్పారనమాట. సరే అని ఇంక ఇక్కడైతే నేను అక్కడ బిల్లింగ్ చేస్తూ చేసుకున్నారు. ఇంకా దాని తర్వాత అట్లా ఫ్రిడ్జ్ తర్వాత అలా చూస్తూ ఉన్నాను అనమాట. ఫ్రిడ్జ్ అయితే ఒక్కొక్క fridge cost three lakhs two lakhs అలా అనిపించింది. ఇట్లా ఫ్రిడ్జ్లకి ఇంత ఇంత one one lakh two two lakh three three lakh పెట్టేదానికంటే కూడా ఏదో గోల్డ్ తీసుకుంటే మంచిగా మనకి ఇన్వెస్ట్ చేసినట్లు ఉంటుంది కదా అన్నట్లు నాకు అనిపించింది. ఫ్రిడ్జ్తో ఏం పెద్ద పని ఉంటుంది చెప్పండి, three three lakhs four four lakhs పెట్టి ఫ్రిడ్జ్ తీసుకోవడం నాకైతే అంటే ఓన్ హౌస్ ఉంటే ఇంకా మనం ఫిక్స్ అనుకున్నప్పుడు ఓకే, కానీ అది కూడా వన్ ల్యాక్ చాలా ఎక్కువ. మరీ త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అంటే ఇంకా చాలా టూ మచ్ అనిపించింది. సర్లే అట్లా చూస్తూ అంటే ఆ ప్రైజెస్ చూస్తూ తిరుగుతూ ఉన్నానన్నమాట. ఇంకా అట్లా వాళ్ళ బిల్లింగ్ కూడా అయిపోయింది. ఫైనల్గా ఫుడ్ కోర్ట్లోకి అయితే వచ్చాము. అసలు ఎప్పుడు వెళ్ళామో ఎప్పుడు బయటకు వచ్చామో అన్నది అంత లేట్ అయిపోయిందనమాట. లైక్ ఏంటి అంటే ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా వెళ్ళాము. ఈవినింగ్ నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా సిక్స్ సెవెన్ ఓ క్లాక్కి అట్లా ఏదైనా తిందాం కదా అని అయితే అనుకున్నాము. ఇంకా సర్లే అని పిజ్జా అయితే తీసుకున్నారు. తర్వాత ఒక చికెన్ రోల్ అదైతే తీసుకున్నారనమాట. పిజ్జా ఇంకా చికెన్ రోలు అవైతే తీసుకున్నారు. ఇంకా తినేసాము. ఆ పిజ్జా తినేసరికి మాకైతే ఫుల్గా లైక్ ఏంటంటే ఫుల్ నిండిపోయింది ఈ పిజ్జా, మళ్ళీ ఆ రోలు ఆ రెండు తినేసరికి ఇంకా పొట్ట ఫుల్గా అనిపించి ఇంకేం తినలేదనమాట. ఒక టీ తాగుదాము, చాలాసేపు తిరిగాము అండ్ ఈవినింగ్ కూడా టీ తాగలేదు కదా. అండ్ ఏంటంటే ఇంకా ముందు రోజు తాగిన టీ మాకు బాగా నచ్చిందనమాట. సర్లే అని ఇంకా అక్కడే వా మరాఠీ అని అయితే ఉంది, అక్కడి నుంచి టీ అయితే తీసుకున్నాము. అయితే ఈ పిజ్జా బాగుంది. లైక్ ఈ పిజ్జాలో ఏంటి అంటే వీటితో చేసిన బేస్ అనమాట. లైక్ మనకి రెగ్యులర్గా మైదాతో చేస్తూ ఉంటారు కదా, కానీ వీటితో చేసిన బేస్ నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. కానీ నాకు అన్నిటికంటే కూడా పిజ్జా హట్లో పిజ్జా మాత్రం చాలా అంటే చాలా నచ్చుతుంది. కానీ కాస్ట్ ఎక్కువ అక్కడ. లైక్ మనకి బయట ఒక లార్జ్ సైజ్ పిజ్జా వచ్చింది ఆ కాస్ట్కి అంటే అక్కడ మీడియం సైజ్ పిజ్జానే వస్తుంది అదే కాస్ట్కి. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కొత్తగా పియాజా అనేది ఉంది, అందుకని అక్కడ నుంచి అయితే తీసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగుంది, అంటే డీసెంట్గా ఉందన్నమాట టేస్ట్ అనేది. ఇంక ఇక్కడైతే టీ కూడా తీసుకొని తాగేసి ఇంటికైతే వచ్చేసాము. ఇదైతే నిన్నటి క్లిప్పే, జస్ట్ ఇంటికి వచ్చామని చూపించడానికి
జస్ట్ చూపించడానికి ఇక్కడైతే యాడ్ చేశాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.